అనకాపల్లిజిల్లా నర్సీపట్నం నలంద ఈ టెక్నో స్కూల్లో ఘనంగా జాతీయ సైన్స్ దినోత్సవం. నర్సీపట్నం శారదానగర్లోని నలంద ఈ టెక్నో స్కూల్లో జాతీయ సైన్స్ దినోత్సవం సంబరాలు అంబరాన్ని తాకిన రీతిలో యాజమాన్యం నిర్వహించింది. ముందుగా అతిథి డాక్టర్ శ్రీ దివ్య, నలంద కారెస్పాండెంట్ నెరేళ్ల సీతా చంద్రిక, ప్రిన్సిపాల్ నాయుడు సర్ సివి రామన్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. అనంతరం జ్యోతి ప్రజ్వలన చేసి సైన్స్ దినోత్సవంను ప్రారంభించారు. ఈ సందర్భంగా డాక్టర్ శ్రీ దివ్య మాట్లాడుతూ విజ్ఞానశాస్త్రంలోని వివిధ అంశాలను నమూనాల, నివేదికల రూపంలో ప్రదర్శించడానికి ఒక వేదికను నలంద ఈ టెక్నో స్కూల్లో ఏర్పాటు చేయడం ద్వారా విద్యార్థులలోని సృజనాత్మక శక్తిని పరిశోధనలోని పదార్థాలు, సాధనాలు నమూనాల నేపథ్యంలో ద్వారా విజ్ఞానశాస్త్ర పరిధిని అధ్యయనం చేయడానికి అవకాశం ఉంటుందని అన్నారు. కారెస్పాండెంట్ సీత చంద్రిక మాట్లాడుతూ 6వ తరగతి నుండి 9వ తరగతి చదువుతున్న విద్యార్థులు 145 నమూనాలను తయారు చేసి ప్రదర్శించడం జరిగిందన్నారు. వాటిలో అతిథులు, విద్యార్థుల తల్లిదండ్రులు ఉత్తమమైన నమూనాను ఎంపిక చేసి వాటికి ప్రోత్సాహ సర్టిఫికెట్, బహుమతి అందజేయడం జరుగుతుందన్నారు.
మన దగ్గర మూడు క్యాంపస్ మాట, చిన్న క్యాంపస్, పెద్ద క్యాంపస్, ఆ మూడు క్యాంపస్ మాట, స్కూల్ మూడు క్యాంపస్. పక్కన
Hello, I'm Dr. Sri Divya, practicing dental surgeon at YSR Hospital, Narsipatnam. I'm here at Nalanda to celebrate National Science Day here. ఇది మనము సివి రామన్ గారు నోబెల్ ప్రైజ్ తెచ్చుకున్న డేని మనం సైన్స్ డేగా సెలబ్రేట్ చేసుకుంటున్నాము. ఇయర్ థీమ్ ఏమో, ప్రతి ఇయర్ నేషనల్ సైన్స్ డేకి ఒక థీమ్ ఉంటుంది. ఈ ఇయర్ థీమ్ ఏమో empowering Indian youth for global leadership in science and innovation for Viksit Bharat, which is really interesting and important. ఎందుకంటే ఇప్పుడు చిన్నపిల్లలందరూ కూడా they are more book literature oriented, ఎక్కువ బుకిష్ నాలెడ్జ్ వైపుకి ఎక్కువ వెళ్ళిపోతున్నారు. But the trend should be towards innovation and application. So ఈ థీమ్ని టీచర్స్, పేరెంట్స్ అందరూ సీరియస్గా తీసుకొని పిల్లల్ని ఇన్నోవేషన్ వైపుకి డ్రైవ్ చేయాలి, ఫ్రీ థింకింగ్, అప్లికేషన్ వైపు కూడా డ్రైవ్ చేయాలి అలాంగ్ విత్ బుకిష్ నాలెడ్జ్ అని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇన్నోవేషన్ అంటే అదేం పెద్ద ఫ్యాన్సీ టర్మ్ కాదు. It can be as simple as invention of the wheel and also it can be as complicated as rocket science. మన డైలీ యాక్టివిటీస్లో కూడా innovation part of their life చేసి ఫ్రీ థింకింగ్ని, ప్రాక్టికాలిటీని ఎంకరేజ్ చేయాలి. Thank you.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మేము సార్ సివి రామన్ గారి పేరు మీద స్కూల్ నలంద స్కూల్లో సైన్స్ ఫెస్ట్ అనేది జరగడం జరుగుతుంది. Nearly 150 projects have been displayed by our students. Only from 6th to 9th students have been participated in this program, and nearly 500 students have been involved. It is very great to see that each and every student, they have strived very hard, they have worked hard and created this type of projects. And continuously we as Nalanda teachers, as a team, as I say every time, as a team, we work together, and the children we involve in everything, not only in the sports and academics, we also make them to do create something And show their telecast their talent in this program. As you can see, there are very wonderful projects which they are describing it in an innovative way. I am really overwhelmed by their projects. Thank you all. Thank you all very much.
Good morning everyone. ఈరోజు మన నలంద పాఠశాలలో చాలా అద్భుతంగా సైన్స్ డేని పురస్కరించుకొని వివిధ రకాల ప్రాజెక్ట్స్ అనమాట. అంటే ఒకటి రెండే కాదు, సుమారుగా 160 ప్రాజెక్ట్స్ మనం డిస్ప్లే చేయడం జరిగింది. అయితే పిల్లల్లో మనం కేవలం విద్యతో పాటు వాళ్ళకి కావాల్సినటువంటి ఈ సైన్స్ అండ్ టెక్నాలజీ మీద మనం అవగాహన ఇవ్వాలంటే వాళ్ళలో మానసిక వికాసం పెంపొందించాలి. సో అలా పెంపొందించాలంటే పిల్లలకి ఇప్పటి నుంచే మన ఫ్యూచర్ జనరేషన్ ఎలా ఉంటుందో తెలియట్లేదు. For example, when we are compared to the those days and nowadays, totally quite changed. That's why now children are prepared very well equipped projects for the future generation. So for example, those days kerosene and petroleum is very high quantity and high quality, but now very shortage, scarcity came. Why? Because high utilization. ఇవన్నిట్లు పురస్కరించుకుని పిల్లలు ఏం చేస్తారంటే ఫ్యూచర్లో ఏ విధంగా ఎఫారెస్టేషన్ ఉండాలి, సోలార్ ఎనర్జీ ద్వారా ఎటువంటి ప్రాజెక్ట్ చేస్తున్నాము, అలాగే హైడ్రాలిక్, థర్మల్ ఎలక్ట్రిసిటీ, ఇవన్నీ కూడా పిల్లలు ఏంటంటే చిన్న వయసు నుంచే ఇక్కడ కేవలం 6th class విద్యార్థులతో పాటు 9th class వరకు వాళ్ళకి ఛాన్స్ 3 డేస్ ఇవ్వడం జరిగింది. ఈ 3 డేస్లో వాళ్ళు చాలా ఈజీగా, అంటే వాళ్ళు they did very smart work and dedication. సింపుల్గా వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ దగ్గర ఎక్విప్మెంట్ని తీసుకొని మన ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది, ఇప్పుడు నేచురల్ డిజాస్టర్స్ వస్తున్నాయి ఎక్కువ. ఇప్పుడు for example earthquakes, tsunamis, cyclones కూడా రావడం జరుగుతుంది. అవి ఎలా వార్నింగ్ మనకి ఇవ్వడం జరుగుతుంది, అటువంటి వాటిని మనం ముందుగా ఎలా రిసీవ్ చేసుకోవాలి, ఎటువంటి ప్రికాషన్ తీసుకోవాలి, పిల్లల్లో ఇటువంటి ఆలోచనలు ఇప్పటి నుంచే మనం వాళ్ళు క్రియేట్ చేయడం జరుగుతుంది. సో నలంద అనేది కేవలం విద్యతో పాటు వివిధ అకాడమిక్స్తో పాటు మనం ఏం చేస్తున్నామంటే ఇటువంటి కరికులర్ యాక్టివిటీస్ కూడా మనం కండక్ట్ చేయడం జరుగుతుంది. సో ప్రతి సంవత్సరం కూడా మనం సైన్స్ డేని సెలబ్రేట్ చేయడం జరుగుతుందన్నమాట. సో ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన చీఫ్ గెస్ట్ శ్రీదివ్య గారికి, అలాగే మేనేజ్మెంట్కి, అదేవిధంగా మొత్తం పాఠశాలలకు సంబంధించినటువంటి తల్లిదండ్రులకి వీళ్ళందరూ కూడా పేరు పేరున నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Very good afternoon to one and all. యాక్చువల్గా ఇప్పుడు చెప్పే సైన్స్ ఎగ్జిబిషన్ కోసం సింపుల్ అండ్ షార్ట్గా చెప్పాలి అంటే, ఇప్పుడు ఉన్న ఎడ్యుకేషన్ సిస్టంలో అందరూ ఫాలో అయ్యేది ఒకటే విధానం, మార్క్స్ అండ్ మార్క్స్ ఓన్లీ. ఎవరు చూసుకున్నా సరే మార్క్స్ మార్క్స్ అని మాత్రం పరిగెడుతున్నారు. దానికోసం వాళ్ళు చేసేదంటే ఓన్లీ థియరిటికల్ నాలెడ్జ్ మాత్రమే పిల్లలకి ఇస్తున్నారు. So theoretical knowledge in the sense always board మీద చెప్పడం, పిల్లల్ని చదివించడం, పదే పదే బైహార్ట్ చేయించడం, మార్క్స్ కోసం పరిగెట్టడం, అది మాత్రమే జరుగుతుంది. మేము పాస్ట్ 4-5 ఇయర్స్ నుంచి అండ్ నలంద స్టార్ట్ అయిన దగ్గర నుంచి మేము చెప్పేది ఒకే ఒకటి. సో ఇక్కడ ఎడ్యుకేషన్ అనేది కంప్లీట్లీ యాక్టివిటీ బేస్డ్ లెర్నింగ్ జరుగుతుంది అనే దానికి ఇప్పుడు మేము చెప్తూ ఉన్నాము. So this one is the Result. So what will be happening in the Nalanda campus? So always we will be followed the activity based learning only. So ఇక్కడికి వచ్చిన చాలామంది పేరెంట్స్ స్టార్టింగ్లో అడిగింది, ఇది ఓన్లీ మీ నలంద స్కూల్ నుంచే జరిగిందా సార్, లేదంటే అన్ని స్కూల్ని ఇక్కడ కలెక్ట్ చేసి ఇన్ని ప్రాజెక్ట్స్ పెట్టారని అడిగారు. ఇది ఓన్లీ నలంద స్కూల్లో 6th to 9th standards without participation of 10th. So 6th నుంచి 9th వరకు ఆల్మోస్ట్ ఒక 400 స్టూడెంట్స్ ఉంటే అరౌండ్ 400 స్టూడెంట్స్ కూడా పార్టిసిపేట్ చేశారు ఇది మొత్తం కూడా. సో ఇంత మంచి యాక్టివిటీ బేస్డ్ లెర్నింగ్ ఇచ్చే one and only school in Narsipatnam నలందాని we can be said very proudly with this much of result. So నార్మల్గా మాటలతో కాకుండా ఈ రిజల్ట్ తోటే మేము చెప్పాలనుకుంటున్నాము. సో ఇలాంటి యాక్టివిటీ బేస్డ్ లెర్నింగ్ ఉన్న స్కూల్ని మనము ఎంకరేజ్ చేయడం అనేది మన మినిమం రెస్పాన్సిబిలిటీ అని కూడా చెప్తున్నాను. సో ఇంత మంచి క్రౌడ్, ఇంత మంచి సపోర్ట్ పేరెంట్స్ నుంచి వస్తుందని అయితే ఎక్స్పెక్ట్ చేయలేదు. But after this at all also ఇదే సపోర్ట్, ఇదే మాకు ఇలానే నలంద స్కూల్కి ఉంటుందని చెప్పి ఆశిస్తూ thank you so much.
మరిన్ని తాజా వార్తలకు చూస్తూనే ఉండండి మైత్రి న్యూస్. ప్రతి క్షణం ప్రజల కోసం. Please subscribe.